We are discussing about law of equi marginal utility. సమోపాంత ప్రయోజన సూత్రము అంటారు. ఈ లా ఆఫ్ ఈక్వి మార్జినల్ యూటిలిటీని జర్మన్ ఎకానమిస్ట్ హెచ్ఎస్ గాసన్ రూపొందించాడు. హెచ్ఎస్ గాసన్ యొక్క దీన్ని లా ఆఫ్ ఈక్వి మార్జినల్ యూటిలిటీని హెచ్ఎస్ యొక్క హెచ్ఎస్ గాసన్ యొక్క సెకండ్ లా అని చెప్పి అంటారు. ఇన్ జర్మన్ ఎకానమిస్ట్ ఈయన వచ్చేసి మార్షల్ డెఫినేషన్ ఇచ్చారు దీనికి. ఒక వ్యక్తి వద్ద ఇన్కమ్ అనేది ఉన్నప్పుడు ఆ ఇన్కమ్తో డిఫరెంట్ కమాడిటీస్ ఆయన పర్చేజ్ చేయొచ్చు. ఆయన కమాడిటీస్ పర్చేజ్ చేసేటప్పుడు ప్రతి కమాడిటీ యొక్క మార్జినల్ యూటిలిటీని వెయిట్ వేసుకుంటాడు. అలా అన్ని కమాడిటీస్ యొక్క మార్జినల్ యూటిలిటీని ఈక్వల్ వెయిటెడ్ ఈక్వల్ అయ్యేటట్టు ఆయన చూసుకొని పర్చేజ్ చేస్తాడు. అలా పర్చేజ్ చేస్తే ఆయన మ్యాక్సిమం సాటిస్ఫాక్షన్ పొందుతాడు. దీన్నే ఎకనామిక్స్లో కన్స్యూమర్ ఈక్విలిబ్రియం అంటారు. దీనికి ఒక ఈక్వేషన్ ఉంటుంది. M U M is equal M U X by P X is equal equal to M U Y by P Y equal to M U Z by P Z. ఇక్కడ ఎంయుఎక్స్, ఎంయువై, ఎంయుజెడ్ అనేది ఎక్స్వైజెడ్ యొక్క weighted marginal utilities. P X, P Y, P Z అనేది ఎక్స్వైజెడ్ యొక్క ప్రైసు. అంటే ఎక్స్ యొక్క మార్జినాలిటీని ఎక్స్ యొక్క ప్రైస్తో డివైడ్ చేస్తే ఎక్స్ యొక్క వెయిటెడ్ మార్జినాలిటీ వస్తుంది. అలా అదేవిధంగా అన్ని వస్తువుల యొక్క మార్జినాలిటీని వెయిట్ వేసుకొని ఈక్వల్ అయ్యేటట్టు చూసుకొని ఆయన పర్చేజ్ చేస్తే మ్యాక్సిమం సాటిస్ఫాక్షన్ పొందుతాడు. సమోపాంత ప్రయోజన సూత్రం. సమోపాంత ప్రయోజన సూత్రాన్ని గాసన్ యొక్క రెండవ సూత్రము అంటారు. దీన్ని జర్మన్ ఎకానమిస్ట్ రూపొందించాడు. ఈ యొక్క మార్షల్ నిర్వచనం ఇచ్చాడు. ఒక వినియోగదారుని వద్ద ఆదాయం ఉన్నప్పుడు ఆదాయంతో అనేక రకాల వస్తువులు కొనుక్కోవచ్చు. వస్తువులు కొనుక్కునేటప్పుడు ఉపాంత ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన వస్తువులు కొనుగోలు చేస్తాడు. ప్రతి వస్తువు యొక్క ఉపాంత ప్రయోజనము ఉపాంత ప్రయోజనం బరువు వేసుకుంటాడు. ఉపాంత ప్రయోజనం అంతా కూడా బరువు అంతా కూడా సమానం కావాలి. అలా సమానంగా ఉంటేనే ఆయన గరిష్ట సంతృప్తి పొందుతాడు. దీన్నే వినియోగదారు సమతౌల్యము అంటారు. దీని ఈక్వేషన్ ద్వారా చెప్పొచ్చు. M U M is equal M U X by P X, M U Y by P Y, M U Z by P Z. ఇక్కడ ఎంయుఎక్స్, ఎంయువై, ఎంయుజెడ్ అనేవి నీకు ఎక్స్వైజెడ్ యొక్క ఉపాంత ప్రయోజనాలు అని చెప్తారు. పిఎక్స్, పివై, పిజెడ్ అనేది ఎక్స్వైజెడ్ యొక్క ధరలు అంటారు. ఇలా నీకు ప్రతి వస్తువు యొక్క M U X by P X, X వస్తువు యొక్క ఉపాంత ప్రయోజనాన్ని ఎక్స్ వస్తువు యొక్క ధరతో కానీ భాగిస్తే దానికి ఉపాంత ప్రయోజన బరువు వస్తుంది. అలా వై వస్తువు యొక్క ఉపాంత ప్రయోజన బరువు జెడ్ యొక్క ఉపాంత ప్రయోజన బరువు ఈక్వల్ కావాలి. అలా సమానమైతేనే ఆయన గరిష్ట సంతృప్తి పొందుతాడు. దీన్ని వినియోగదారుని సమతౌల్యం అని చెప్పి అంటారు.